బిడ్డలకి
మన మీద వాడు నా నాన్నరా నాన్న బిడ్డలు గిద గిద ఉరికించి ఆడివిల్లలు సెల్లల్లో ఉన్న సెలకల్లో ఉన్న అమ్మయ్య దచ్చిన మదలావు గా బిడ్డల గేరు పెడితే ఓరి నాయనా నీ ప్రాణం పోయిందా బాబని ఆడివిల్ల గిద గిద ఉరికేసి ఇంటి ముందడ బాబు ఎంత పడుకుంటే గంత పొడుగుగా బిడ్డ.
బామా బామా
ఇక ఆడివిల్లరు నానా నేను అబారాలను బాబా నువ్వు వచ్చే పండుగల్లో నువ్వు ఏ పండుగల్లా ఇక నీ సీతలు నానా ఇక గీ సొమ్ములు బాబా అయ్యో నాకు తెత్తివానా ఇక గా బిడ్డలే అమ్మా ఇక ఒక్కొక్క మాట మాట ఒల్లించుకుంటా గా బిడ్డలేరుతారు నాదో నా ఆడపిల్లల ఆత్మ ఏ విధంగా ఉంటది?
బామా
ఆడపిల్లలు అమ్మయ్యను దానం చేసుకున్నాక గా బిడ్డలింటికి వచ్చినాక రాదా ఆడపిల్ల ఇల్లు ముఖం చూసుకుంటా ఓరి నాయనో గుళ్ళ దేవుడు దేవుడు చీకటి పడ్డట్టు నా బాబు లేనికి బంగ్లా సీమల చీకటి అయ్యిందనుకుంటా.
అరే బామా
నా నాన్న నానా అయ్యో ననగన్నా తండ్రా బాబు నువ్వు లేని ఇల్లా నా ఇల్లు తిన్నావాయే నా బాబు లేని బంగులా నా తిమన చీకటాయనాని ఇక బిడ్డలే అమ్మా ఇక మంది ముఖమో బిడ్డ గా బిడ్డలు చూసుకుంటా ఇక గడపలున్న తోరా ఇక ఎల్ల మోసుకుంటారా ఇక రేపు రేపటి కల్లా నన్ను ఏ అన్న చేతురా నన్ను వెండి పోతివి నానా. ఓరి నాయనా నేను ఆడి పిల్లలు బాబు నేనే అపరాధలురా. ఆడి పిల్లలకి ఎంత ఉంటదే అమ్మా. కంతమంది నాడు కన్నులు అది కద్దరు అమ్మయ్య ఉన్నప్పుడే అమ్మగారింటి మీద బలవంటరే అమ్మా. ఓరి నాయన నాకు ఎసిన బాబులు అవుతారు రా, నాకు ఏ పెద్ద బాబులు అవుతారని గా బిడ్డలు దినవార వెళ్ళదాకా గా బిడ్డలు అమ్మగారింటి కాడుంటారు. దినవారం వెళ్ళినాక గా బిడ్డలు అత్తగారింటి పోయిన కాడ తెలిసినోళ్ళు ఒక మాట తెలియనోళ్ళు ఒక మాట. ఓ బిడ్డలారా మీరు పదకొండు రోజుల బట్టి బిడ్డ మీరు బాగా బాగా తిరుగుతలే బిడ్డలారా. మీ అమ్మగారి ఇంటికాడ మీరు ఏం పండుగ చేసుకుంటారంటే గా బిడ్డలు మది ముఖం చూసుకుంటా నా అవ్వను దాచుకున్నాడా నా అవ్వ పండుగ చేసుకున్నాడని, నా బాబును దాచుకున్న బాబు పండుగ చేసుకున్నాడా అని నా బాబు దాచిండారా, నా బాబు పండుగ నేనా అయ్యో చేసుకున్నానా బిడ్డ పిల్లల్లా తెలగల్లా అయ్యో నాటయ్యా ఓదే బిడ్డ కల ఓదే బిడ్డ అయ్యో మంది పిల్లలంతా వాళ్ళు సంబురంగా రాదా వాళ్ళు పాట పాడుకుంటంటే అన్ని తీర్ల సకలనం ఉన్న లవలాల తెల్లల్ల తెలకల్ల సంబురంగా పాటలు పాడుకుంటుంటే బాబుడు దాచుకున్న కవితలే రాదా, అవను దాచుకున్న కవితలు రాదా. వా ఓరి నాయన నాకంటే ఎవల తోడి ఎప్పు కొమ్మలోని ఎరుకొండ ఎరుకొండ కర్ర కర్ర తోటే అవా ఇక కర్ర కర్ర తోటి హోనాదా ఇక చెప్పుకుంటా ఎత్తారు కవితలా గట్లా ఎడితేటి బిడ్డలు లేపాయనా మనం బిడ్డలుగా నమునాలా ఓనాలా నువ్వు మాటగాదాన పోకు ఓనాలా. అయ్యో అడవిలాలే బాబు దావరాజు నాదా సొన్నాయిలే తల్లి దొరకబోదా మనం బిడ్డలుగా నమునాలా ఓనాలా.
బామా సుభద్రాదేవి, బిడ్డలు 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 బిడ్డలని ఇంత బాధపడుతున్నవా? మనకొక్కగాను ఒక కొడుకు, కొడుకు పెళ్లి చేతున్నాం, కొడుకు మంతరాదు, కోడలు చతిరేక, కోటి వరాలు పోసిన కోడలు బిడ్డ కాదు, లక్ష వరాలు ఇచ్చుకున్న అల్లుడు కొడుకు కాదు. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట, కాళ్ళ మీద బట్ట మురిగే కావాలి, కడుపులో పుట్టిన కొడుకు కావాలి, మంచంలో పడ్డనాడు నడుచుకోవాలి, సచ్చినాడు ఇంత తలాపికి ఇంత నిప్పేయాలి. అక్క పిల్లలు అక్కెరకు అందరు, చెల్లె పిల్లలు మన చేతుల్లో ఉండరు. పరాయి పిల్లలకు భ్రమతోని పండ్లు కొంటాము, పండ్లు తిన్నప్పుడే మన దగ్గర ఉంటారు, పండ్లు అయిపోయినాక కన్నవారి దగ్గర పోతారు. ఎవను పుట్టినవు కొడక అంటే గోడసాటు పోయి ఎక్కెక్కి ఎక్కెక్కి ఎడుతునంటారమ్మా. పాపం ఎత్తనే కడుపు వండుతుందని మానవుడు విర్రవిగద్దు. ఆ పరమాత్ముడు మెచ్చాలి, మనకు కడుపు వండాలి. కర్మాలు దూరమైనాడు ఏ బిడ్డకైనా కానుపు కలగాలి. అగో ఇవాళ మన గర్భాన ఒక్కగాను ఒక కొడుకు, మరి కొడుకు తోడ బిడ్డ కావాలి, అన్నకు తోడు చెల్లె, చెల్లెకు తోడు అన్న. కాలు దారితే చెయ్యి ఆసరా, చెయ్యి దారితే కాలు ఆసరా. ఆడి విల్లలేనోడు వెనకట అగో కొత్తిల్లు కట్టుకుంటే ఈ ఏడు తరాల నాటి కుదిరింటి ఆడి బిడ్డను తీసుకచ్చుకొని కూరాడు పట్టుకునేది.
ఆడి పిల్ల లేని సాగు రావరాదు, ఉన్నాయి లేని పెళ్లి చేయరాదు. అందుకే అంటారమ్మా, ఈ ఎందరి కొడుకుల కన్నా ఆ కొడుకులంటే వాళ్ళు కానమ్మ రాజ్యములున్నా, చేనులల్లో ఉన్న సిలకల్లో ఉన్నా, కాని రాజ్యముల కన్న కొడుకులున్నా, అవ్వ దచ్చినా అయ్య దచ్చినా కొడుకులకు మతలావు ఎత్తరు. కొడుకులు ఊరికొచ్చి ఐదు నిమిషాలు ఏడ్చి కోతాకిట్ల కూర్చొని కాళ్ళ సందు తల పెట్టుకొని కట్టెకు పిప్పి తాగినట్టు కన్న కొడుకు గుములుతాడు. ఎంత దుఃఖం ఉన్న ఆడదానిలో శోకాలు పెట్టి ఏ కన్న కొడుకు ఏడవడు. ఎంతైనా మొగోంది మోటుగుండి ఆడదాంది జాలిగుండి. అగో అందుకే అంటారమ్మా, సత్యనాడు ఏడవ బిడ్డ ఉండాలి, ఎత్తుకపోయి అవతల వారైతే కొడుకు ఉండాలి. అగో ఎన్నడికున్నా గాని ఒక కొడుకును ఒక బిడ్డను కనాలి. కొడుకులున్న కాడ బిడ్డలుండరు, బిడ్డలున్న కాడ కొడుకులుండరు. అగో బామా సుభద్రదేవి బిడ్డలో బిడ్డలో బిడ్డలని నువ్వు రంది పడబోకు. బామా సుభద్రదేవి చెక్క బొమ్మలు ఎప్పటికీ ఎక్కిత్తున, ఆట బొమ్మ ఎప్పటికీ అంగట్ల కొడుకత్తున.
అవునవునవునే.
అగో అందుకే అంటారు బామ, ఇప్పటికప్పటికి ఏ మనిషికైనా అగో ఎదురు చూడ ముందు కడుపు వండితే అదృష్టం, రాళ్లకు రప్పలకు గుళ్ళకు పోయి పోయవట్ట ముందు కడుపు వండితే మనిషికి అది ఎంతో అదృష్టం అన్నారు. ఎన్ని పుణ్యాలు చేసినామో ఒక్కగాను ఒక కొడుకు కలిగిండు. కొడుకుల్ని కోయ రాజ్యం, బిడ్డది సవరాజ్యం, అల్లుంది అర్ధరాజ్యం, చేసుకున్న భర్తదే నాడదానికి కులరాజ్యం. బిడ్డలు బిడ్డలని బిడ్డలు బిడ్డలని చలో చలో రామ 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 గలి బలమంతుడు లేని సంతాన బలము.
ఛార్జింగ్ అవుతుంది ఇప్పుడు, ఛార్జింగ్ ఫుల్ ఉన్నది.
గలి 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 చలో చలో రామ రామ రామ.
అరే అయ్యయ్యో అయ్యయ్యో నాదా నాదా నేను చెప్పేటి మాటలైనా చెవునందు పెట్టలేవా? అరే నా యొక్క మాటలైనా నువ్వు ఆలకించలేవా?
అరే కోటి వారాలు పోసిన కోడల్ని బిడ్డగాని. అరే కోటి వారాలు పోసిన కోడాలు బిడ్డగాని. అదిగే వారాలు పోసిన అల్లుడు కొడుకు గాని. అరే సురగల్లా దేవదు సురగల్లా దేవ పూయగల్లి పోనా.
అల్లల్లల్ల అబ్బా నీ పాటలు అంటే అరదంటే అరదు అబ్బా.
అరే
అబ్బా ఏం తర్ర పడుతుంది అబ్బా, ఏం లేపు గుద్దుతుంది అబ్బా.
తుర్కపల్లి తుర్కపల్లి కోటమ్మ
తుర్గపల్ల కోటమ్మ ఆగుతలేదు అబ్బా, మునిగాల మీద ఎగురుతుందిరా.
వారి మరి పంటనైతారా పన్నెండు వేల రూపాయలు రాష్ట్ర పూల బట్టలు ఒక లైట్ బీరు పంటనైతారా పైసలు చెప్పు.
ఏ పండదు పండితే ఎట్లుతుందా? సంవత్సరం వెళ్తుందా పండితే?
పండుడు కాదురా, పండుకుంటే పండు పండు ఏం పండుడు రా
కథకు కథగచ్చి పంట తెల్లారుతుందా?
వాడు వాడు పండుడు అయినప్పుడు చూడు రా వస్తువులు ఎట్లా బయటకు వస్తుందో. అసలు మనము పూజ కల్లి అరే కంటమయ్యో కంటమయ్యో మూడు నాగబండి గతనా.
ఇళ్ళ ధనం అంతా బండల్లో పోసింది, చుట్టలు కడిగి సున్నాలు పోసింది, ఆరలు కడిగి ఐదాలు పోసింది. రామన్న లక్ష్మన్న లక్కలు రేట్ల బండికి బాగా నిలిపిండు. రాజుల్లారా రాజు శుభదేరాజు. అమ్మా అప్పుడు అనుకున్నాడే ఎన్ని రోజులకైనా ఈ బిడ్డను గలని తను మనకెందుకు బామ, వెళ్ళిపోదాం వెయ్యంగా వెయ్యంగా ఏ రవుతో మొక్కంగా మొక్కంగా ఓ ఏ దేవుడు అడ్డుపడను, అవో తిట్టంగా తిట్టంగా ఏ మాట దాకును, కట్టంగా కట్టంగా గరగపోతే మందు అంటారు మనిషికి. మరి అందుకే అన్నారు ఏ మనిషి అయినా ఆరు నెలలు కష్టపడి చెడాలి కానీ చెయ్యి చెయ్యక చెడరాదు మానవుడు. మరి భగవంతుడు పూజ చేసినోనికి ఏ బాధ లేదు, నరుణ్ణి నమ్మినోడు నష్టాల పాలుగాక తప్పది. వెళ్ళిపోదామని భార్య భర్త ఒకప్పుడు చూడు తన్ని తీరల సరుకు సమానం తయారు చేసి ఇక పోదాం పావమ్మ.
అరే ఆనాడు భర్త వరకు బాల సుభద్రాదేవి తడిబడి తడిబడి దానం చేసింది.
పట్టు వస్త్రాలు కట్టుకొని భర్త వేడికి వచ్చింది. ఒక మాట, భగవంతుని పూజలు బండి కట్టుకుని వచ్చినాం.
అవును కదా.
బండి దగ్గర కోలే తయారు చేసినాం, ముద్దుగా ఉన్నాయి బండ్లు.
అబ్బా
కానీ అయ్యా పోదంగా గిట్టే పోనా?
గిట్ల కాకపోతే ఇంకెట్లా పోతావు?
ఇప్పుడు నువ్వెవరు?
నేనా? నేను కూడా నీ మొగన్నే
ఇప్పుడు ఇవరిదాకా నీ అక్క అన్న చూసినావా? ఇద్దరు అన్నట్టు నాకు.
కాదు, ఇంకా తెల్లారి వరకు ఇంకెందరు అవుతారు, ఆయన కూడా అవుతాడు.
ఏ ఆయన మూడు గంటలకు ఆయన చార్జ్ టైం ఎప్పుడో టైం టేబుల్ పెట్టించింది ఆయన.
అంటే నువ్వు బస్సు అన్నట్టు మీ డెవల అన్నట్టు ఒక్కలే ఒక్కలే ఎక్కుతా అన్నట్టు చిట్టి.
అయితే ఒక మాట, భగవంతుని పూజల పోదానంగా నానాడు భర్త వచ్చిండు. అయ్యో బండ్లు కొట్టుకుని ఆచారు వీడలేని దూబలేనప్పుడు అన్న ఇంట్లో బండి మంచిది తాగి ఒక మాట, పోదంగానికి ఇచ్చే పోదా?
ఏమాట ఎట్ట పోదాం
భగవంతుని పూజ పెట్టేటప్పుడు ఎవరికి అన్ని నిష్టతోడు పోవాలి.
అది మరి గిట్ల కాకపోతే ఇంకెట్లనే ఎట్లా ఏంది ఓ బట్టలు తీసినట్టంటే ఒక్కరు ఉన్నారు ఇక్కడ.
నిష్టతోడు నాకు ఇచ్చే పోదా? నిష్ట అంటే ఎట్లా? బట్టలు పో. ఎందుకు పరివాదం కూడా?
అంటాడు తర్వాత
ఓ పరివాద గారు ఎటు ముండ కొడుక, నువ్వు అట్లా చేసినా దానం చేసిన దానం చేసి ఒళ్ళు వారదాకా ఊరం సీరే, ఒళ్ళు వారదాకా ఒళ్ళారదాకా ఒళ్ళారదాకా
పట్టం చూసి ఒల్లారి దాకా వరం చీరే, ఒల్లారి ఇంకా పట్టం చీరే, పట్టం చీరే.
ఏంది అమ్మర కొడుకు. మరి ఈ ఊరు మన రాక రాక కొత్తగా వచ్చినాం. వీళ్ళు అనుకుంటారు అదే బాగానే ఎత్తరు కాదు పొలం పడిచిరు అనుకోవాలి. అవ్వా చెప్పుకుంటే ఇచ్చే చెప్పుకోదా మనం పోతుంది. ఈయన చేసుకొని ఆరేడు సంవత్సరాలు అవుతుందవ్వా. ఒక్కనాడు ఓ సీరే జాగ్రత్త ఏందే అని చేసుకొని ఇన్ని రోజులు అవుతుంది. ఒక్కనాడు ఓ సీరే పోతే జాగ్రత్త పోతా అని అన్న. అలాగే నేను ఏ మనిషి నువ్వెందుకు బాధపడతానవే? వండవ గోలే నువ్వు నవ్వుకుంటూ కిలకిల కిలకిల నవ్వుకుంటూ ఉండాలి. ఎందుకంటే నువ్వు నవ్వుకుంటుంటే నాకు తినకుండా తిన్నది విలువ అవుతుంది. నువ్వు అసలు టెన్షన్ తీసుకో, తెల్లారు మోపడి చీర తనడవా. నేను అనుకున్నావా నిజంగానే మోపడి చీర తెస్తాడు. సంపూర్ణంగా రాత్రి బుక్కెడు కూడి తినకుండా లీటర్ పాలు అయిన సపడగా ఉంది.
అబ్బా నీ పొక్క ఏడెళ్తుంది?
ఎందుకురా
లీటర్ పాలు తాగుతుంది, నీకు ఏడెళ్తుంది?
వారు వారు ఏ తిన్నా కానీ అన్నం మీద వస్తుందా? నేను లీటర్ పాలు తాగి పెద్దావా అని అనుకున్నా. నేను అన్నం చూసిండు ఆత్మరాత్రి వేడి తెల్లారు వారు మోపడి చీర పట్టుకుని వచ్చిండు. నేను అనుకున్న దగ్గరికి వచ్చి చిట్టి లేవే అన్నాడు. ఏం చేసింటు అని అన్న. మూడేసి కట్టి ముందర అంతే. అవ్వా నేను అనుకున్న అన్నమాట వీళ్ళు కొత్త చీరలు తెచ్చారు కావచ్చని సంబరంగా ముఖం కడుక్కో ముందుగా మూడు చూసిన. అయ్యో కొత్త చీర తెచ్చా నేను అనుకున్నా. కొత్త ఎక్కడి రాత్రి పన్నెండు గంటల దొంగతనంగా గా బాత్రూమ్ కూడా విడిచిన చీరలు ఉన్నాయి. ఆ ఇడిచిన ములని తల పాలు వాళ్ళుగా
ఓవా నీకు నచ్చిన నువ్వు కట్టుకో, నీ నచ్చని బాబది మీ అవ్వకి, మీ అవ్వకు.
ఎవరికి ఒరారి మామకి ఎందుకు అన్ని మిషన్ వాళ్ళకి తీయరావచ్చు మనం
అయ్యో మీ అవ్వకు నేను నెలకు నైట్ డ్రెస్ నాలుగు నైట్ డ్రెస్సులు తెస్తానా?
అగ్గో
నెలకు నాలుగు నైట్ డ్రెస్సులు తెస్తానా నేను మీ అవ్వకు?
అవసరమయ్యాలి వీడిగా.
ఆ.
అయ్యయ్యో
అయ్యో.
పట్టు చీరలు మూవైతే ఆనాడు రాఘవ రామచంద్రుడా భార్య భర్తలు ఇద్దరు కదరా. కొడుకు కోడలు నగయ్యాల మనగర బాబా సన్ను అందమైన బిడ్డ పరం కావాలని నమ్మిన వారికి దేవుడు, నమ్మని వారికి రౌతు అనుకోని ఇద్దరు భార్య భర్తలు భగవంతుని పూజలకు వెళ్ళి పోదమని దాసి రాజమని దాసి నాగమని ఆవు పైన పాల విండి పాలకైన పోసి పాలకు తీసి సజ్జ మీద పెట్టవాని దాసి వాళ్ళకు బుద్ధిగా చెప్పరా. ఇద్దరు భార్య భర్తలు భగవంతుని పూజలకు వెళ్ళి పోదామని ఎట్లా వస్తున్నారు అంటే ఎలాగున్నాడో చూద్దామా. ఎలాగున్నాడో చూద్దామా. మనమా ఏది ఉన్నాడో చూద్దామమ్మా. శ్రీశైలస్వామి అరే దానాద్రాంబు నెల మనము దానాద్రాంబు నెల అవి రెండు అవి రెండు ఎర్ర ఎల్లోయమ్మ దానాద్రాంబు నెల. అయ్యో దానాద్రాంబు వాళ్ళ మమ్మ అనుకుంటా నన్ను చూసి మళ్ళీ తావు సిట్టి అది మమ్మ అనుకున్నది కాదు.
మమ్మీ కాదురా.
అరే దానాద్రాంబు నెల అవి రెండు అవి రెండు ఎర్ర ఎల్లోయమ్మ దానాద్రాంబు నెల. అరే కాశీ కైలాసంద్రనే కాదు మనము కాశీ కైలాసంద్రనే కాదు అవి రెండు అవి రెండు మంచం కోళ్ళయమ్మ కాశీ కైలాసంద్రనే కాదు. అరే వాళ్ళు వచ్చే వల్ల మరి ఏమి కల్లారి బిడ్డ వాళ్ళు వచ్చే వల్ల మరి ఏమి కల్లారి. అరే రామ ఓ రామ అయోధ్య రామ అరే గుడిలేని కాడారా గుళ్ళు కడతా ఉన్నారు. అరే బడిలేని ఊళ్ళల్లా బడి కడతా ఉన్నారు. అరే ఒక దేవుడు మెచ్చాలే ఒరవాడి కట్టాలి. అరే పగ దేవుడు మెచ్చాలే పరమాడి కట్టాలే. అరే పగ దేవుడు మెచ్చాలే బలమోడి కట్టాలి. అయ్యయ్యో ఇప్పటికప్పటికన్నారు గుడి కట్టిన పుణ్యమే, బడి కట్టిన పుణ్యమే. బడి కట్టిన మాటకుంటే పల్లెల్లో చిన్న చిన్న పిల్లలు చదువు నేర్చుకుంటే పాపాలు గడలపై అట్లా సంతానం అయితే అనుకుంటే ఏ దేవుడి మధ్య మనకు సంతాన బలం ఓడిగట్టగా బాయనా. మళ్ళా చిలకలాంటి మోగపురా చిన్న అరే అవతలాంటి మోగం వారి మోగం వేసేనా. అరే వాళ్ళు వచ్చే వల్ల మరి ఏమీ కదా. అరే రాయితోటి కట్టిరా రాయేసిన గుల్లోరా. అరే రాయితోటి కట్టినా రాయేసిన గుల్లురా. అరే ఆనాడు భోగం వాడా ఈనాడు యములావాడా. అరే ఆనాడు భోగం వాడా ఈనాడు గుండెల దానాలు నీ గుల్లే పూజేలా. అరే దమాన గోరెలు నీకు లింగాన రూపాయి. అరే గుడి చుట్టూ తిరిగేనా గుళ్ళకు దండం పెట్టేనా. అరే గుడి చుట్టూ తిరిగేనా గుళ్ళకు దండం పెట్టేనా. అరే మిమ్మల్ని మాటలో వెలిసిన దేవుడ రాయదుడా నీ పూజలు దేవుడు మేము చేద్దాము రాయదుడా. అరే ఎర్ర ఎర్ర నీ బస్సులు పెట్టి మిమ్మల్ని వాడకు ఏడవచ్చి నాకు నీ గుళ్ళే పూజ. అరే ఎర్ర ఎర్ర నీ బస్సులు పెట్టి మిమ్మల్ని వాడకు ఏడవచ్చి గుళ్ళములో నా దానవాడ నీ గుళ్ళే పూజ చేసిన. అరే కొండగట్టులో వెలిసిన దేవుడు ఆంజనేయుడా నీ పూజలు దేవుడు మేము చేద్దాము ఆంజనేయుడా. గట్టే రావణ పడ్డది కట్టాల వచ్చిన శ్రీరాముని బంధువయ్యా సీతమ్మ దూరవయ్యా కోరుకున్న దేవుడవయ్యో కొండగట్టు మాంజన. ఆనాడు భార్య భర్తలు వత్తండి వత్తండి ఇద్దరు భార్య భర్తలు మునుగునుకుంటాం లేదు మొక్క నీవు లేక మాయనా. వాళ్ళు వత్తండి వత్తండి రాయను శ్రీ మొక్కలు బండలు చూసి భగవంతుని పూజలు చేసిండు. ఏ దేవుడు మెచ్చి సంతాన బలమోడి గడ్డలేదురా.
తొక్కలాడు తొక్కలాడు
తోకలు పెడితే తోకలు పెడితే వస్తాయి కాదు.
మీదికి
ఆ మూలల పక్కలు గుంజి పట్టు పేసాలే బామ్మర్ది.
వారి సత్తన్న బిత్తిరి సత్తన్న వీడేనావా?
ఆ ఆ
కాదు కానీ నీకు నేను అన్ననైతాను, నాకు తమ్ముని అయితే బామ్మర్ది అంటే ఎట్లుంటే తమ్మి చెప్తే.
అది ఇంటికాడ రెండ ఇంటికాడ అన్నదమ్ములం, ఇక్కడ రెండో దగ్గర బాబా మరినే.
అయితే ఇప్పుడు నిన్న మనకు బావ ఎవరు బామ్మర్ది ఎవరు?
బావా నేను బాబారు నువ్వు.
నువ్వు బావవు, నేను బామ్మర్ది.
అవు.
బావా ఒక్క ముచ్చట,
ఆ ఏం ముచ్చట?
బావే కదా, నువ్వు బావే కదా.
నువ్వు అయితే బావే కదా, బావే కదా,
నేను బావనే, నేను బావ నువ్వు బామ్మర్ది.
ఒక్క బీరు తెత్త మంచిగా ఉంది కదా.
అబ్బో గట్లయితే నువ్వే బాబో,
వాడు ఒక్క బీరుకే భయపడతాను.
గట్లయితే నేనే బామ్మర్ది.
ఓరి గడ్డైతే నువ్వే బామ్మర్ది అయితే ఎట్లుంటుంది బామ్మర్ది కుసపో.
అబ్బో నువ్వు ఒక్కడొక్కడే నాలుగు ఇస్తున్నావు కదా, పందనాలు పెడతాడు.
అంటే అంటే వాడు తాగిన అనుకుంటారా? బాబా తాగుడు ఎక్కడిది, వాడి ముఖం చూస్తేనే గట్టే ఉంటే ఇటు సింగు.
అవునుగా.
ఓ నిజంగానే మీ ముఖం చూస్తే తాగిరని మీరు అనుకుంటారు కానీ ఓ తాగుడు ఎక్కడిది, వీడు చూసినా మూసినట్టే మూసినా మూసినట్టే. దీని కళ్ళు కనబడిన సంగతి మాకెవరో తెలియదు. మాతోటి రాటి ఏడేళ్ళు అవుతుంది. వీడు మా వదిన కొడుకు బాబాయి బాబాయి మీ అందరికి లగ్గమైంది, నాకు పెళ్లి లేదంటే ఏ ఊరు తిరిగిన పిల్ల కాయంగాలే పక్క పంటి మా ఊరు పక్క పంటి గట్ల నరసింహపురం కాడ పిల్లలు చూసినాము. నరసింహపురం కాడ పిల్లని చూసినాక అటు ఇటు పెళ్ళైంది. పెళ్ళైనాక పదహారు మనకు పిల్లని తోలు కదా పోయినాక ఆడదాకా పోయినాక వాళ్ళందరూ అన్నారు, వీళ్ళ అత్త మామ మర్యాద మనుషులు బిడ్డ మీరు ఏం తాగుతారంటే ఏ దాటోళ్ళకి అద్దెచ్చిర్రు, వీడు కొత్త పెళ్లి కొడుకా ఇంటికి అలనాడు అల్లుడని వీడు లైట్ బీరు తాగుతుంటే రెండు లైట్ బీరు తెచ్చిర్రా, రెండు బీరు తాగిండు. మేమంతా రాకం కత్తున్నాము, ఎక్కడ అక్కడ వెళ్ళొచ్చినాము. వాళ్ళ అత్తమ్మ ఏం చేసి ఏం చేసిర్రు, ఈ పొల్లుండు వీడేమో ఇంట్లో వండుకున్నారు రాత్రి. ఇక వాళ్ళ అత్త మామ ఇంటి ముందర రేఖ కింద వండుకున్నారు. పన్నెండు ఐదందో అయితే లేదో రెండు బీరు తాగినడు కడుపు ఉబ్బినట్టు అయింది. అవతల పోతున్నాడు లైట్ వేసుకున్నా మంచిగుండు, పొలం లేపినా మంచిగుండు. చక్కగా లేచి ఇంటి ముందట వాళ్ళ అత్త మామ అంటే వాళ్ళ మామైన ఉత్తపోసిండే.
మరి నేనేం చేయాలి? నేను ఇంత వండుకున్నా, మా మామ బయట వండుకున్నాడు, కర్రే కుంగడి ఒక్కళ్ళు ఇటు పని చేసుకోపన్నాడు. రాత్రి పన్నెండు గంటల వేల పోసిన ఆయన ఊరికి ఇచ్చేది ఏమన్నా సదా
ఓయ్య పుణ్యం ఇంకా నీ మా మీద పోసిన కానీ నీ అత్త మీద పోయలేరా కొడక. ఆ ఉత్త
ఏ ఊరుకో.
పోసిన కాజాలు మీద అత్తగారిని తీసుకుపోతుంది.
నా పోరు కూడా వస్తున్నది.
ఆ గట్ల వాడి కళ్ళు కనబడతారు మీరు అనుకున్నారా? జోకే నిజాక పొలం ఇక పొలం తోలుతలేరు, వీళ్ళు తీసుకోలేరు.
ఇక బదిలాడు తీసుకురా నువ్వు తీసుకొచ్చి.
నాకు తినాడు
ధర్మరాజు.
గుడ్డోని కాయం చేసిన నన్ను తిడతారు ఇక అడిగిపోతే. మరి మీరు కనబడ నాకు తెలియదు అవర్ దాకా. అయ్యయ్యో రామ నాదా, అయ్యా అర్థం లేని మాట ఎత్తమైపోతే ఇన్ని రోజులు పట్టి తిరుగుకుండా తిరుగుకుండా వత్తన వత్తన మునుగునుకుంటా లేదు మొక్కం దేవుడు లేక బాయ్యనా. మనం వత్తంటే రాయిని చూసి రాసిన ముఖ్యం, బండను చూసి భగవంతుని పూజలు చేసినాం. నాదా పుట్టగా నడితే ఎల్లవద్దలేని పూజలు చేసినాం. ఏ దేవుడు మెచ్చి సంతాన బల ఓడిగట్టలే గాని నాదా బండి ఏదో కొడుకు ఆపిందంటే.